హలో, mana uppugundur గ్రామ ప్రజలందరికీ శుభోదయం. ఏంటా మాస్టారు ప్రత్యేకంగా ఈ వీడియో పెట్టాడు, ఏంటి అపరిశుభ్రంగా ఉన్న ప్రదేశం ఎక్కడదా అని చెప్పి అనుకుంటున్నారా? సందేహం లేదు, మనూరే. మన పంచాయతీ వారి వాటర్ ప్లాంట్ దగ్గర ఉన్న పరిస్థితి చూసారా? ఎవరో కార్యక్రమం జరుపుకొని అక్కడ బాధ్యతారహితంగా కవర్లు మొత్తం పడేసిన సంగతి చూస్తున్నారు మీ అందరూ కూడా. ఇది సమంజసమేనా? మన ఇంటిని పరిశుభ్రంగా అట్టు పెట్టుకుంటాం, మన ఒంటిని పరిశుభ్రంగా అట్టు పెట్టుకుంటాం, మన పరిసరాలను కూడా పరిశుభ్రంగా అట్టు పెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి అన్నట్టు. చెప్పడం కాదు, ఆచరణ ముఖ్యమని చెప్పేసినట్టు. దీనికోసం పంచాయతీ వారు ఉన్నారులే తీస్తారులే అని చెప్పేసినటువంటి యొక్క మీలో అపోహలు పోవాలి. పంచాయతీ పారిశుద్ధ్య కార్యక్రమం పోవాలంటే ఒక ఇద్దరు మనుషులు ట్రాక్టర్ తీసుకొని పోవాలి. దానికోసం టైం ఎంత వాళ్ళు వేస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అదే గ్రామంలో రెండు బజార్లు కవర్ చేస్తారని చెప్పేసి సవినయంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ అందరూ కూడా ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటారో వారు ఇంటి యజమాని ఆ పరిసరాలను ఇలాంటి కవర్లు కానీ వేస్ట్ మెటీరియల్ ఉంటే ఒక పక్కన ఇస్తే పంచాయతీ వారి బండి వచ్చి తీసుకెళ్తుందని చెప్పి సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను. దీని ఏర్పాటుకు కొంజేటి జలా గారు తన సొంత డబ్బులు వెచ్చించి చక్కని మంచి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు. చూడండి, అలాంటి ప్రాంతంలో ఈ విధంగా ఉండటం. అలానే వాటర్ ప్లాంట్ కూడా ఉంది. అశుభ్రంగా ఉంచి అట్టు పెట్టుకుంటే కనీసం చూసేదానికి కూడా అసభ్యంగా ఉంటుంది. మన గ్రామం అభివృద్ధి పదంలో పయనించాలి, ఆదర్శవంతమైన గ్రామంగా ముందడుగు వేయాలంటే మనందరం కూడా మన బాధ్యతను ఎరిగి ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతతోటి దయచేసి రోడ్ల మీద కూడా దయచేసి కసులు పోయొద్దని చెప్పేసినటువంటిది. కానీ పంచాయతీ వారు కూడా సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను, సకాలంలో ఒక ప్లాట్ ఒక జస్ట్ ఒక టైం టేబుల్ ప్రకారం ఈ బజార్కి ఈ రోజు వస్తుందని చెప్పేసినటువంటి ఆలోచన దృక్పథం కలిగి, ఎందుకంటే ఒక్కోసారి మా ఇంట్లోనే కనీసం పదిహేను రోజులు ఉన్నటువంటి ఇంట్లో చెత్త చెదారం మొత్తం ఉండే సంఘటన కూడా గతంలో ఉంది. ప్రస్తుతానికి ఉన్న అధికారులు కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళకి అవగాహన కలుగుతూ ఉంది. వారు ఒక అడుగు ముందుకేసి గ్రామం పారిశుద్ధ్య విషయంలో చెప్పేసినటువంటిది ప్రజల యొక్క అసౌకర్యం కలిగించకుండా చర్యలు తీసుకుంటారని కోరుకుంటూ, ఇలాంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని మీ అందరికీ విన్నవించి తెలియజేస్తూ ఉన్నాను. ప్లీజ్ దయచేసి మా గ్రామాన్ని, ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పేసిన భావంతో కొన్ని పనులు శ్రీకారం చుడుతున్న మీ అందరూ కూడా సహకారం చేస్తున్న మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి.